పతయే నమో నమః సూతాయ హంత్యాయ వనానాం పతయే నమో రోహితాయ స్థవరయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్పురాయ మృడజీవసే ఇమాగం రుద్రాయ తపసే కపర్దినే క్షేత్రీరాయ ప్రవరాహేమతిం యదా నశమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్నాపురం
ఆధ్యాత్మిక కేంద్రం అయిపోయింది. అంటే ఏదో ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నాం, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాం. ఆధ్యాత్మికంలో మనది రాజధానిగా చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల గ్రామాల్లో ఇంతగానం విశేషంగా భక్తులందరూ కూడా సహకరించి ఏదైనా కార్యక్రమం గొప్ప జరుగుతుంది అంటే అది రాంపల్లి గ్రామంలో జరుగుతుందని మనం అందరం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ అమ్మవారి నవరాత్రులు చూసినా విశేషంగా జరిగితే రోజుకు దాదాపు ఒక
అథర్వణ వేద లగ్న హోర ద్రేకాణ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశాంశకానాం నిరంతరమనుకూల శుభే శోభన భవంతో బ్రువంతో. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఇంటిలో పుట్టినటువంటి ఆమె నడుస్తూనే కింద పూలు జల్లేటువంటి గొప్ప వంశంలో పుట్టినటువంటి అమ్మవారికి వరుణిగా ఎవరిని తీసుకొచ్చారయ్యా అంటే పరమేశ్వరుడు. పాపం పొద్దున్న లేస్తే శ్మశానంలో తిరుగుతాడు, ఒళ్ళంతా విభూతి రాసుకుంటాడు, మెడలో హారాల బదులు పాములు వేసుకుంటాడు. అయితే అప్పుడు ఆ పార్వతీదేవి యొక్క తండ్రి అడుగుతా ఉంటే, అమ్మా నీకు ఎట్లా నచ్చింది?
బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే తేంగ్రయం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
దాదాపు నాలుగు లక్షల వరకు ఈ పెయింటింగ్ వేయించడం ఖర్చు అయింది. ఈ పెయింటింగ్ వేయించడానికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పెయింట్ వేపియాలని ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా అనుకుంటున్నాము. ఆ దేవుడు మన అన్న చిన్న దేవుడు లాగా పంపించి మనకి పెయింట్ వేయించినందుకు అన్నకు కాంతికుమార్ అన్న గారికి పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా. వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళని అందరూ దేవుడు సుఖశాంతులతో చూడాలని కోరుకుంటూ ఇలాంటి పెయింట్సే కానీ ఏదైనా దానం చేసుకుంటూ రాంపల్లిలో రావడం మనకు మన రాంపల్లి యొక్క పుణ్యం అనుకుంటున్నాను నేను. అన్న కాంతికుమార్ అన్న ధన్యవాదాలు మాకు చేసి.
క్రాంతి కుమార్ అన్న గారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుడు ఎల్లవేళలా సుఖ సంతోషాలు ఆయురారోగ్యాలు ఇయ్యాలని దేవస్థానం తరఫున కోరుకుంటున్నాం.
కాబట్టి ఒక గంటన్నర సేపు మనకి ఇక్కడ కూర్చునే అవకాశం అదృష్టం వచ్చింది. కూర్చున్నంతసేపు కూడా సమయం వృధా కాకుండా ఓం నమ శివాయ, అందులో శివరాత్రి గడియలు ప్రారంభమైనవి కాబట్టి ఓం నమ శివాయ జపం చేసుకోవడం చాలా విశేషము.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ.
తొల్లూరు చంద్ర వంద రూపాయలు, పిరంగి దామోదర్ వంద రూపాయలు, కావాలని ఈగ అంజయ్య రెండు వందల రూపాయలు, క్యాసారం అశోక్ గౌడ్ గారికి మాజీ కోఆప్షన్ కోఆప్షన్ సభ్యులు, మాజీ కోఆప్షన్ సభ్యులు కోఆప్షన్ సభ్యులు క్యాసారం అశోక్ గౌడ్ గారు, ఈగ అంజయ్య గారికి, గండి అంజయ్య గౌడ్ గారు రావాలి ఇక్కడికి.
ఈగ శ్రీకాంత్ వంద రూపాయలు. ఎల్లసాని కృష్ణ యాభై ఒక్క రూపాయి. తొట్ట కృష్ణ వంద రూపాయలు. పి సరోజ ఐదు వందల ఒక్క రూపాయి, ఐదు వందల రెండు రూపాయలు.
బండి
ఎమ్మ మంజుల నూట ఒక్క రూపాయి.
ఇలా ఫోటో అయిపోయింది.
ఎదుగోని గిరిజ ఇరవై ఒక్క రూపాయి. ఎస్ కవిత నూట ఒక్క రూపాయి. నెల్లుట్ల నరేందర్ నూట రెండు. చీర ఐలయ్య నూట ఒక్క రూపాయి. దూపటి సురేష్ వంద రూపాయలు.
నెక్స్ట్ దయచేసి నెక్స్ట్ పిలిచిన వాళ్ళు రావాలి. రెడ్డిమల్ల ప్రవీణ్ కుమార్ ఉమామహేశ్వరి గారు తులంన్నర బంగారం మూడు తులాల యజ్ఞోపవీతం చేయించారు. అన్నదాన ప్రభు ఏనుగు శంకరెడ్డి గారు, సీసీ కెమెరా దాత గండి అంజయ్య గౌడ్ గారు,
పరకంటి శక్తిధర్ ఐదు వందల పదకొండు.
వల్లమల్ల ప్రవీణ్ గారు, కర్ణ శ్రీనివాస్ గారు,
అర్సుమల్లి మురళి కట్నాలు.
సోమిరెడ్డి గారు అనా వస్తురు అక్కడ శాల్వాలు రెడీ.
తరిగే రాజిరెడ్డి నూట ఒక రూపాయి.
సోమిరెడ్డి గారు, ఒంటేరు సోమిరెడ్డి గారు, సంగోజు రామచంద్రచారి గారు,
Shivaganga water filter Shivaganga water filter నూట పదకొండు.
ఏనుగు నాగిరెడ్డి గారు, సంగోజు రామచంద్రచారి గారు, ఎల్జాల సిరిసేల్ గారు, గిరిజాల సిరిసేల్ గౌడ్ గారు,
సందీప్ నూట ఒక రూపాయి సందీప్. ఎలిజాల పెద్ద శ్రీశైలం గౌడ్ నూట రెండు రూపాయలు. నూట పదకొండు రూపాయలు. చీర కుమార్ వంద రూపాయలు.
పరిగె సత్తిరెడ్డి గారు, ఈగ చిన్నంజయ్య గారు, ఈగ చిన్నంజయ్య ముదిరాజ్.
బొంగురాల శంకరెడ్డి మామ రెండు వందలు.
వచ్చిన వాళ్ళందరూ కూడా స్వామివారికి ఇంతకుముందే చెప్పిన కన్యాదాన సమయంలో అమ్మవారికి అనేకమైనటువంటి కోటాను కోట్ల ఆస్తులు ఉన్నాయి కానీ స్వామివారికి ఏమో నేను అడగడం జరిగింది. కాబట్టి మనం అందరం ఆ సందర్భంలో ఏం చెప్పామంటే స్వామివారి వెనకాల.